ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
కొ- కొన్ని కొన్నిసార్లు అన్నం కూడా తినలేని పరిస్థితి.
ఆ!
హైదరాబాద్లో ఎక్కించుకుంటే బాడీ కొంతమంది ఉంటారు మనుషులు, తినే తినండి బ్రదర్ అని చెప్పి ఆపి మరీ తినండి, ఓకే నిద్ర వస్తే ఆపు,
హ్మ్. హ్మ్. అంటే ఆ ఆ టైంలో లోపల బాడీ ఉంటదా?
నా బాడీ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు కూడా అన్న ఆకలి అయితే తినండి అన్న అని చెప్పి మంచి రెస్పెక్ట్ ఇచ్చేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు అన్న.
హ్మ్.
తినండి అన్న, మీకు ఏమైనా నిద్ర వస్తే ఆపుకోండి అని చెప్పి డబల్ డ్రైవర్కి కానీ రావడం, ముందడికి వచ్చి మాట్లాడడం, పైసలు ఇచ్చి అన్న తీసుకోండి అన్న అమౌంట్ ఫుడ్కి తినండి అని చెప్పి పైసలు ఇవ్వడం.
హ్మ్. ఇప్పుడు వాళ్ళిచ్చిన అమౌంట్ మొత్తం మీకే వస్తదా? లేదంటే మీ ఎవరైతే ఏజెన్సీ ఉంటదో వాళ్ళకివ్వాలా?
అమౌంట్ అంటున్నారా అన్న?
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక డెడ్ బాడీ హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకెళ్ళాలి.
హ్మ్.
సో, అది నైట్ టైము. అంటే దీంట్లో మళ్ళీ ఫేర్స్ ఉంటాయి గదా మీకు. So, night time ride ride అక్కడ మా విజయవాడలో దింపేశారు బాడీని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మీరు రిటర్న్ అయ్యారు. సమ్ అమౌంట్ ఆళ్ళిచ్చారు కదా!
హ్మ్.
ఆ ఇచ్చిన అమౌంట్ మొత్తం మీ ఏజెన్సీకి ఇచ్చేయాలా? లేకపోతే మీరు హ్మ్.
ఏజెన్సీకి ఇచ్చేయాలన్న.
దాంట్లో
ఇప్పుడు మాది ఎట్లుంటుందంటే థర్టీ డేస్కి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి driver.
హ్మ్. హ్మ్.
Twenty four hours twenty four into seven ఎట్లా హాస్పిటల్ మనకి ఎట్లుంటుందో ఈ సర్వీస్ కూడా మన సర్వీస్ కూడా సేమ్ అంతే.
హ్మ్. అవును. హ్మ్.
ఏ నైట్ ఎప్పుడు ఎట్లా ఫోన్ వచ్చేది తెలియదు మనకి.
హ్మ్.
అట్లాంటి టైపు ఇప్పుడు నేను చెప్పినా కదా అన్న, ఇప్పుడు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు సింగిల్ డ్రైవర్ ఏ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చినా ఒకటింటికి రెండింటికి ఆ టైంలో వచ్చినా కూడా ఆరు వందల కిలోమీటర్లు ఏడు వందల కిలోమీటర్ల వరకు సింగిల్ డ్రైవర్ వెళ్ళిపోతాడు.
హ్మ్.
వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే అమౌంట్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు మా ఓనర్సే మాట్లాడతారు.
హ్మ్.
ఓనర్స్ మాట్లాడి పంపిస్తే ఆ డబ్బులు ఎంత వచ్చినాయి అని చెప్పి లెక్క చేసి మళ్ళీ ఓనర్స్కి ఇవ్వడం, మనకేమైనా పోయినందుకు కొంచెం ఇస్తారు అన్నట్టు మన శాలరీ కాకుండా.
హ్మ్. బేటాలాగా. హ్మ్. హ్మ్. ఎక్స్‌ట్రా కన్వీనియన్స్. అలా అంటే ఎ ఎంత వరకు రావచ్చు? మీకు ఆళ్ళు ఎక్స్‌ట్రా ఇచ్చేది? మీ రైడ్‌కి బట్టి.
వాళ్ళు ఎక్స్ ఈ ఈ మాట్లాడిన దాన్ని కాకుండా మంచి మంచి వాళ్ళు ఓకే ఇవ్వచ్చు పర్లేదు డ్రైవర్ బత్తా డ్రైవర్ బేటా అని ఉంటుంది అన్న.
హ్మ్. హ్మ్.
మనం అడిగితే కొంతమంది వంద ఇచ్చేటోళ్ళు ఉన్నారు, రెండు వందలు అసలు ఇయ్యనోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఇచ్చేటోళ్ళు వంద రెండు వందలు ఐదు వందలు వెయ్యి పదిహేను వందలు కూడా ఇచ్చేటోళ్ళు ఉన్నారు.
హ్మ్.
మ్యాక్సిమం అందరు ఎందుకు ఇస్తారన్న, కొంతమంది తెలిసిన వాళ్ళు, ఆ కష్టం తెలిసిన వాళ్ళు, ఆ బాధ తెలిసిన వాళ్ళు.
హ్మ్.
ఈ రోజులలో మీరు మన ఇంటి పక్కన వాళ్ళు పోతే మన సిటీలో సరే ఊర్లో అంటే వేరు, మన సిటీలో కానీ ఇంకో దగ్గర ఇంకో దగ్గర కానీ ఒక మనిషి పడిపోతేనే దగ్గరకు వచ్చి లేపేటోళ్ళు లేరన్న.
హ్మ్.
అట్లాంటప్పుడు చనిపోయినప్పుడు వచ్చి పట్టుకోమని అంటే ఎవరు ఎవరు కూడా పట్టుకోవడానికి ముందుకు రావట్లేరు ఈ రోజులలో.
అవును. అదొక అరిష్ అరిష్టంలాగా ఫీల్ అయిపోతారు.
అట్లాంటి కష్టం అట్లాంటి నాకేం పని అని అని అనుకునేటోళ్ళు ఉన్నారు.
నేను నాకేం పని అని.
కానీ మేము అట్లా కాకుండా వాళ్ళు ఏంటిది వాళ్ళ పరిస్థితి ఏంది ఏది చూడకుండా మేము ప్రతి ఒక్కరిని చిన్న నుంచి పెద్ద కాడికి ప్రతి ఒక్క బాడీ సర్వీస్ చేస్తున్నాం.
అవును. హ్మ్.
మేము ప్రతి ఒక్కరికి డెడ్ బాడీని మోసి మోసుకుంటూ
ఇప్పటివరకు ఎంతమంది ఎంతమంది డెడ్ బాడీలు మోసుంటావు?
ఇంకా మనం లెక్క పెట్టలే అన్న.
ఆ! ర
ఫైవ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అంటే మన వీడియోసే మ్యాక్సిమం మనం వన్ మంత్కి టూ త్రీ అప్లోడ్ చేస్తూ ఉంటాం వ్లాగ్స్.
హ్మ్.
మనం ఆ వీడియోస్ ఎడిటింగ్ల వల్ల మనం కొన్ని కొన్ని వీడియోలు చేయలేమంటే మ్యాక్సిమం ఒక మంత్లో వచ్చేసి దగ్గర దగ్గర లాంగ్ అయితే మాత్రం త్రీ ఫోర్ తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
ఇక దగ్గర దగ్గర అంటే మాత్రం పక్క పక్కన నూట యాభై రెండు వందల కిలోమీటర్లు అంటే ఇక రెండు రోజులకు మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక బాడీ అయినా మ్యాక్సిమం తీసుకెళ్తాం అన్నట్టు.
హ్మ్.
ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు, చెప్పలేము.
హ్మ్.
అవి కూడా ఎప్పుడు వస్తాయి, నెలకి ఎంత అనేది కూడా క్లారిటీగా మనం కరెక్ట్గా చెప్పలేము అన్న.
ఆ! ఆ! అదే ఇంకా తెలీదు కదా! ఆ టైంకి. హ్మ్.
పేషెంట్స్ అయితే మ్యాక్సిమం అయితే రోజుకు ఒకటి నుంచి రెండు అయినా చిన్న బండి వెహికల్ నుంచి చిన్నది తోలే వాళ్ళు చిన్నది కొడుతూనే ఉంటారు.
హ్మ్.
మనకు వచ్చేసి పెద్ద బండి వెంటిలేటర్ ఉంటాయి మ్యాక్సిమం.
హ్మ్.
వెంటిలేటర్ ఉంటే మనం టెక్నీషియన్ ఉన్నాడు సర్టిఫైడ్, కొంచెం ఇంజెక్ట్ చేసి
కానీ వెంటిలేటర్ ఉంటే మాత్రం ఆహ్, టెక్ టెక్నీషియన్ కా మస్ట్ కదా!
చాలా స్పీడ్ ఓవర్ స్పీడ్లో వెళ్తాం అన్నట్టు.
కావాల్సిందే కదా! ఎందుకంటే మీరు హ్యాండిల్ చేయాలంటే కష్టం కదా!
ఆ టెక్నీషియన్ మనం హ్యాండిల్ చేయలేమన్న.
హ్మ్.
ఇక ఫీర్ అనేది మనం క్లారిటీగా చెప్పలేము. ఒకసారి ఆ బాడీ ఫ్రీజర్ ఆన్లో ఉంటే ఎట్లా, సెంట్రల్ ఏసీ ఆన్లో ఉంటే ఎట్లా, ఏసీని బట్టి కొన్ని కొన్ని ఎక్కువ తక్కువ కావడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. మళ్ళీ వీటిలో నాన్ ఏసీలు కూడా ఉంటాయి కదా!
ఫేస్ నాన్ ఏసీ అంటే మ్యాక్సిమం అన్ని బండ్లకు ఏసీ ఉంటాయి.
ఫ ఫ్రీజర్ ఏసీ ఉంటది. ఆహ్, బండి మొత్తం నాన్ ఏసీ ఉండదు కదా!
ఇప్పుడు మనకు ఇక్కడ వెనక మన అటెండర్స్ కూర్చునే దగ్గర సెంట్రల్ ఏసీ ఉంటుంది.
హ్మ్.
అండ్ మనం బాడీ పెట్టుకునే దగ్గర కూడా ఏసీ ఉంటుంది, రెండు ఏసీలు అన్నట్టు.
హ్మ్.
అయితే ఒక ఏసీ వేస్తే ఎంత, డబుల్ ఏసీ వేస్తే ఎంత అనేది ఇక ఫేర్ అనేది మనం చెప్పలేం కరెక్ట్గా.
ఓకే.
కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటుంది. మనం ఏసీలు తక్కువ తక్కువ చేసుకున్న కొద్దీ అమౌంట్ తక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఏసీలు పెంచుకునే కొద్దీ, ఎందుకంటే మనకు బండి మీద బాగా బర్డెన్ పడుతూ ఉంటుంది, డీజిల్ కూడా తాగుతూ ఉంటుంది, దాన్ని బట్టి పెరుగుతూ ఉంటుంది.
ఫస్ట్ ఇంతని మాట్లాడుకుంటారు. ఆహ్, పదిహేను వేలు, ఇరవై వేలు అని మాట్లాడుకుంటారు. అక్కడికెళ్ళాక లేదు ఇంతే అని చెప్పి గొ <tsk> కొంచెం గొడవ పడే సందర్భాలు గాని, లైక్ అలాంటియేమన్నా ఉంటాయా వాళ్ళతో?
ఉంటాయండి. ఇప్పుడు ఈ దగ్గర దగ్గర అంటే ఎవరు అలా చేయరు.
హ్మ్.
ఇప్పుడు మన చుట్టుపక్కల తెలంగాణ అది ఎవరో ఒకరు లేదని రిక్వెస్ట్ చేసేటోళ్ళే ఉంటారు మ్యాక్సిమం మన దగ్గర వాళ్ళు అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ తెలంగాణ నుంచి తెలంగాణ ఆంధ్ర వాళ్ళు అయితే బ్రదర్ కొంచెం లేదు చూడండి అని అంటారు. మ్యాక్సిమం అయితే అలా ఎప్పుడు జరగలే. జరిగింది ఒక సిచ్యువేషన్స్, ఒక రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి అనుకుంటా. ఆ సిచ్యువేషన్లో కూడా వాళ్ళు రిక్వె రిక్వెస్ట్ చేయడమే జరిగింది.
హ్మ్. ఎక్కడికెళ్లారు ఎ అప్పుడు?
అవన్నీ గుర్తులేవు బ్రదర్ మనకు, కొద్దిగా అది గుర్తులేవు అన్న.
హ్మ్. హ్మ్.
అవుట్ ఆఫ్ వెళ్ళినప్పుడు మాత్రం మనం కలకత్తా అవుట్ ఆఫ్ వెళ్ళినప్పుడు కొంతమంది ఉంటారు.
హ్మ్. అంత దూరం వ వెళ్తారా?
వెళ్తామన్న.
హ్మ్.
కలకత్తా వెళ్ళాం, మేఘాలయ, త్రిపుర ఉంటుంది కదా, త్రిపుర త్రిపుర వెళ్ళాం.
హ్మ్. ఆ! బాడీ తీసుకెళ్ళటమేనా?
బాడీ తీసుకెళ్ళాం త్రిపుర, పేషెంట్స్ కూడా షిఫ్ట్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి మన దగ్గరికి వర్క్ చేయడానికి వస్తూ ఉంటారు.
అవునవును. ఆ!
కొంచెం అక్కడ వాళ్ళకున్న ఇబ్బందులను బట్టి సాఫ్ట్వేర్లు, కొంతమంది స్టడీ పర్పస్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక వర్క్ లేబర్ పనే కాకుండా చదువుకున్న వాళ్ళు డాక్టర్స్గా చాలామంది రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇప్పుడు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆపరేషన్ ఏదైనా అయితే ఇక్కడ ఉండలేని పరిస్థితుల్లో, రెంట్లు కట్టలేని పరిస్థితులు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఒక వన్ మంత్ టూ మంత్స్ అట్లా రెస్ట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి పేషెంట్లు తీసుకుపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాడీస్ మ్యాక్సిమం అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు బాడీస్ ఉంటాయి. మిగతా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పేషెంట్స్ ఉంటా ఉంటారు.
త్రిపుర, మేఘాలయ అంటున్నారు కదా! సో, ఆహ్, అక్కడికెళ్ళేటప్పుడు ప్రీ ప్లాన్డ్‌గా వెళ్తారా? బట్టలు అవి ఇవి తీసుకొని?
ఆల్రెడీ మన వెహికల్‌లో ఓ డ పర్మనెంట్ డ్రైవర్ ఉన్న వే ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బ్యాగ్‌తో పాటు వాళ్ళకు టూ, త్రీ పేర్స్ ఉంటాయి డ్రెస్.
హ్మ్.
రెండు, మూడు జతలు పెట్టుకొనే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు కిరాయి వచ్చిందని మనకు ఫస్ట్ ఒక దగ్గర నుంచి ఫోన్ వస్తది. మనకు ఫోన్ చేస్తాడు అన్నట్టు.
హ్మ్.
డ్రైవర్‌కి ఫోన్ చేసి కిరాయి ఉందని చెప్తే ఏం చేస్తాడు, ఇంత లాంగ్ కాబట్టి డ్రైవర్ ఇంకో డ్రైవర్‌ని మాట్లాడుకుంటాడు. ఆ డ్రైవర్ కూడా ఒక జ ఒక డ్రెస్ తెచ్చుకుంటే తెచ్చుకుంటాడు. లేకపోతే త్రీ డేస్, ఫోర్ డేస్ వరకు స్నానం చేయకుండా ఇక వచ్చిన తర్వాత చే చేసే పరిస్థితులు కూడా ఉంటాయి.
మీకు యూనిఫార్మ్ ఏమైనా ఉంటదా?
ఇప్పుడు కొన్ని సర్వీస్‌లకు వచ్చేసి డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయమంటారు.
హ్మ్.
కొన్ని సర్వీసులకు వచ్చి అవసరం లేదు. అంటే ఎవరి అనుకూలం బట్టి, ఎవరి పరిస్థితులు బట్టి వాళ్ళు చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
కావాలంటే మనం కూడా చేసుకోవచ్చు. కానీ అందులో ఏముంటది, మన సర్వీస్ కరెక్ట్ ఉంటే ఎవరైనా ఫోన్ చేస్తారు.
హ్మ్.
డ్రెస్ కోడ్‌నే కాకుండా కూడా అని కొంతమంది అనుకుంటారు.
హ్మ్.
కొంతమంది ఏమనుకుంటారు, మనకు డ్రెస్ కోడ్ ఉండాలి, అంతా పర్ఫెక్ట్ ఉండాలని కొంతమంది అనుకుంటారు.
హ్మ్.
ఎవరికి తగ్గట్టు వాళ్ళు, ఎవరి పరిస్థితులు వాళ్ళని బట్టి వాళ్ళు మెయింటైన్ చేస్తా ఉంటారు.
మీ ఏజెన్సీ సర్వీస్ మాత్రం చూస్తది గానీ ఇంకా డ్రెస్ కోడ్‌లు ఇవన్నీ పట్టించుకోదు.
ఇప్పుడు కొంతమంది వచ్చేసి డ్రెస్ కోడ్ లాంటివి చూడరు కానీ వెహికల్ ప్రిఫరెన్స్‌ని చూస్తారు.
ఓకే. ఓకే. హ్మ్.
కొత్త వెహికలా, పాత వెహికలా, దాంట్లో ఏమేమి ఫీచర్స్ మనకి ఏమున్నాయి, ఏసీ బాగా వస్తుందా రావట్లేదా చెకింగ్ ఒకటి, బ్యాగ్ ఎంతమంది కూర్చోవచ్చు, మనం పెట్టుకోవచ్చా, ప్యాకేజ్ లగేజ్ అయితేంది, ముందు ఎట్లుంది వెనక ఎట్లుంది, కండిషన్ చూస్తారు వెహికల్.
హ్మ్. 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 హ్మ్.
కొత్తదేనా అయితే ఓకే.
హ్మ్.
లాంగ్ వెళ్ళే వాళ్ళకు ఫస్ట్ కావాల్సింది అదే కదా,
అవును. వెహికల్ కండిషన్‌లో ఉండాలని కోరుకుంటారు.
వెహికల్ కండిషన్లో ఉండాలి, మనం పోవడం కరెక్ట్ పోవాలి, అదే కదా మనకు కావాల్సింది అని చెప్పి అట్లా చూసుకునే వాళ్ళు ఉంటారు. డ్రెస్ కోడ్ లాంటివి మ్యాక్సిమం అయితే ఎవరు చూడరు. పెద్ద పెద్ద సర్వీసులు ఒక వంద యాభై అరవై డెబ్బై ఓ ఇరవై బండ్లు ముప్పై బండ్లు ఉన్న సర్వీసెస్ ఉంటాయి కదా, ambulance సర్వీసెస్, వాళ్ళు కొంతమంది మెయింటైన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.